హలో అండి, అందరికీ నమస్కారం. నేను మీ తేజస్విని మాట్లాడుతున్నాను. ఇంకో మంచి వీడియోతో మీ ముందుకైతే వచ్చేసానండి. ఫ్రెండ్స్, మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ప్లీజ్ లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఫ్రెండ్స్, నేనైతే ఫ్లిప్కార్ట్లో బ్రాస్లైట్ అయితే ఆర్డర్ పెట్టానన్నమాట. అదైతే వచ్చిందండి. ఇప్పుడైతే నేను ఓపెన్ చేసి మీ మీకైతే చూపిస్తాను. ఎలా ఉందో నాకైతే కామెంట్ బాక్స్లో కామెంట్ అయితే చేయండి. మా నాన్నగారికి అయితే నేను తీసుకున్నాను అనమాట. అదైతే ఓపెన్ అయితే చేశాను. ఒకసారి అయితే చూసేద్దాము బ్రాస్లెట్ ఎలా ఉందో. చూడ్డానికి బాగానే వచ్చిందండి బ్రాస్లెట్ అయితే. చాలా తక్కువ కాస్టేనండి, ఎక్కువేం లేదు. నాకైతే బాగా నచ్చిందండి. మీకైతే నచ్చుతుందని అనుకుంటున్నాను. ఎలా ఉందో చెప్పండి నాకైతే. చూసారు కదా, బాగుందండి. నాకైతే చాలా బాగా నచ్చిందనమాట. ఫ్రెండ్స్, మీరు కూడా కావాలనుకుంటే ఇప్పుడే ఆర్డర్ పెట్టేసుకోవచ్చు. వీడియో నచ్చితే ప్లీజ్ లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి.